కలుపులలో పోయినన్నా కదా, అక్కడ ఇంకా ఏం పాటలు నేర్చుకోలేదా?
ఆ
అక్కడ నేర్చుకునేది ఒక పాట పాడు.
కమలమ్మ నిన్ను నేను కనికరముతా పెంచుకుంటే, కమలమ్మ నిన్ను నేను కనికరముతా పెంచుకుంటే, కలల నన్నాగాన రావమ్మ నా కమలమ్మ, కలల నన్నాగాన రావమ్మ నా కమలమ్మ. ముప్పై ఎకరాల సెలుకుందాని ముద్దుగా నిన్ను దాదుకుంటే, ముప్పై ఎకరాల సెలుకుందాని ముద్దుగా నిన్ను దాదుకుంటే, ముద్దు తీరి మధ్యమాయేనా నా కమలమ్మ, ముద్దు తీరి మధ్యమాయేనా నా కమలమ్మ. యాభై ఎకరాల సెలుకుందాని ఎడికతా నిన్ను దాదుకుంటే, యాభై ఎకరాల సెలుకుందాని ఎడికతా నిన్ను దాదుకుంటే, ఎడిక తీరి ఎరుదమాయేనా నా కమలమ్మ, ఎడిక తీరి ఎరుదమాయేనా నా కమలమ్మ. ఊర బస్సులు చేరేటప్పుడు సమ్మగించే సందు గుణము, ఊర బస్సులు చేరేటప్పుడు సమ్మగించే సందు గుణము, సూదు విడ్డి కనుల చూడమ్మా నా కమలమ్మ, సూదు విడ్డి కనుల చూడమ్మా నా కమలమ్మ. కమలమ్మ నిన్ను నేను కనికరముతా పెంచుకుంటే, కమలమ్మ నిన్ను నేను కనికరముతా పెంచుకుంటే, కనుల నన్నాగాన రావమ్మ నా కమలమ్మ, కనుల నన్నాగాన రావమ్మ నా కమలమ్మ.
బాగుంది పాట. ఇది ఎవరి కాంచి నేర్చుకున్నారు?
ఇట్లా పొలం వల్ల పనులకు
ఓరామ పాడినామె గుర్తుకుందా? పేరు గుర్తుకుందా?
గుర్తుకులే,
పేరు గుర్తుకులేదు కానీ పాట గుర్తుకుంది.
పాట గుర్తుకొచ్చుకుంది.
మొత్తానికైతే పాటలు అయితే వదిలిపెట్టేది లేదు. ఇంకా యూట్యూబ్లలో ఎవరిదైనా సింగర్ ఏ పాటలు ఎవరు ఎక్కువ వింటారు మీరు? పాటలు వింటారా? ఫోన్లో వింటారా?
ఎక్కువ ఫోన్ చూడండి మేడం, ఇక పనే సరిపోతుంది.
అయ్యో ఎందుకు? అంతే గ్రేట్.
అడుగు
ఈ మధ్య ఈ కాలంలో ఫోన్ చూడని అంటారు అంటే మీరు చాలా గ్రేటే.
చూడండి మేడం, పనే సరిపోతుంది నాకు.
ఏం చూడరు అంతేనా?
ఇక
ఇట్లా తెలంగాణ ఉద్యమంలో ఎవరైనా పాటలు ఇష్టమా మీకు?
ఒక్క పాట వచ్చు మేడం.
వస్తాయా ఉద్యమం పాటలు కూడా వస్తాయా? సరే పాడండి.
తెలంగాణరా తెలుగు సీమరా కరం పుల్లరా కళ్ళు వందుకోరడం తీసినాడు, తుపాకులతో బాంబు పేల్చినాడు, తోటి సెల్లలా ఎంట పెట్టుకొని నాటుల కోతల నలిగి ఉన్నాడు, నాటు గయ్య సెల్లల్లా పిలిచినాడు, కోత గయ్య కళ్ళ పిలిచినాడు, నల్లగండరా ఎర్రగండరా నల్లగండ చెల్లెలమే నా చెల్లోల చిలకమ్మ చిలకమ్మ చిలకవులే నా చెల్లోల చిలకమ్మ.
కొంగు నడుము జుట్టమన్నాడు, కొడవలందుకొని కదలమన్నాడు, కొడవలందుకొని కదలమన్నాడు. నలగండ చెల్లెలవే నా చెల్లోల చిలకమ్మ, చిలకమ్మ చిలకవులే నా చెల్లోల చిలకమ్మ.
బాగుంది. ఎంతసేపు ఆపకుండా వాడేసిరా, ఊపిరి కూడా బాగా బిగబట్టి వాడుతున్నావు. మంచిగా చూసానికేమో నిమ్మలంగా.
వరుణక్క సరుణక్క యాడున్నారమ్మో చిన్నారి నా బిడ్డలారో బిడ్డ, యాడున్నారమ్మో చిన్నారి నా బిడ్డలారో బిడ్డ. విరజెండ సాటున దాగున్నారమ్మో చిన్నారి నా బిడ్డలారో బిడ్డ, దాగున్నారమ్మో చిన్నారి నా బిడ్డలారో బిడ్డ. వన్నమ్ము లేకను వెండి రోజుల్లో చిన్నారి నా బిడ్డలారో బిడ్డ, వెండి రోజుల్లో చిన్నారి నా బిడ్డలారో బిడ్డ. పండు జిల్లెడోల ఎండుచున్నారా చిన్నారి నా బిడ్డలారో బిడ్డ, వెండుచున్నారా చిన్నారి నా బిడ్డలారో బిడ్డ. వరుణక్క సరణక్క యాడున్నారమ్మో చిన్నారి నా బిడ్డలారో బిడ్డ, యాడున్నారమ్మో చిన్నారి నా బిడ్డలారో బిడ్డ. విరజెండ చాటున దాగున్నారమ్మో చిన్నారి నా బిడ్డలారో బిడ్డ, దాగున్నారమ్మో చిన్నారి నా బిడ్డలారో బిడ్డ. గోనె పుల్లారెడ్డి గోనెంకరెడ్డి చిన్నారి నా బిడ్డలారో బిడ్డ, గోనెంకరెడ్డి చిన్నారి నా బిడ్డలారో బిడ్డ.
అరుణక్క మీద, స్వర్ణక్క మీద అప్పట్లో అంటే కొంచెం మావోయిస్టులకు సంబంధించి వస్తుంది అట్లా. మీరు మావోయిస్టులను ఇట్లా ఏమైనా చూసిరా? అన్నలను చూసిరా నక్సలైట్లని? నేను ఇప్పుడు ఏం చూడలే. వాళ్ళ మీద ఏమైనా వస్తాయి పాటలు? పాడండి.
లలసేలాము లలసేలాము పూలక్క నీకు దిగే సేల లలసాలే మరణక్క. నిధి జిల్లా నల్లగొండ దాని పక్కన రామన్నగూడెం, రాజా కర్లకు రాజనం చేసి నల్లగొండల ఉన్నావక్క. దూల మీద దుప్పటేసి దునికిపోతివా వాదిరెడ్డి నీ భార్య ఏమో ఏడుస్తున్నది ఎందుకయ్యా నీ భార్య ఏమో. తెల్ల తెల్ల చీరలన్నీ తెచ్చి పెడితివా వాదిరెడ్డి నీ భార్య ఏమో ఏడుస్తున్నది ఎందుకయ్యా నీ భార్య. ఎర్ర ఎర్ర చీరలన్నీ తెచ్చి పెడితివా వాదిరెడ్డి నీ భార్య ఏమో ఏడుస్తున్నది ఎందుకయ్యా నీ భార్య ఏమో. దూల మీద దుప్పటేసి దునికిపోతివా వాదిరెడ్డి నీ భార్య ఏమో ఏడుస్తున్నది ఎందుకయ్యా నీ భార్య ఏమో. నల్ల నల్ల చీరలన్నీ తెచ్చి పెడితివా వాదిరెడ్డి నీ భార్య ఏమో ఏడుస్తున్నది ఎందుకయ్యా నీ భార్య ఏమో. సిడిసిట ఎండగట్టే సెట్టురు పెట్టే చంద్రుని కాన్నంత ఏదన్నా చంద్రుని కాన్నంత చెట్టు మీదుండే, చంద్రుని కాన్నంత చెట్టు మీదుండే నా తల్లి మనసంతా ఏదన్నా నా తల్లి మనసంతా నా మీద ఉండే, నా తల్లి మనసంతా నా మీద ఉండే. నా గావిడ వాళ్ళ సీరా ఏదన్నా నా గావిడ వాళ్ళ సీరే నా పట్టు రైకే, నా గావిడ వాళ్ళ సీరే నా పట్టు రైకే. జువి చూడవే తెల్ల ఏదన్నా జువి చూడవే తల్లి జుపండు చూడు, జువి చూడవే తల్లి జుపండు చూడు, జుందాన వేలేట ఏదన్నా జుందాన వేలేటి అన్నల్ల చూడు, జుందాన వేలేటి అన్నల్ల చూడు, జుందానం పేరెంట ఏదన్నాయి జుందానం పేరేంటి అన్న పేరేంటి, జుందానం పలు మళ్ళా అన్న ఏమన్నా మరి చూడవే తల్లా ఏదన్నాయి.
ఇది కూడా సేమ్ ఇలాక వాడిన దాని లెక్కనే ఉంది కదా, చుట్టు చుట్టంచు చుట్టుముట్టు దాంట్లోనే ఇదే.
అంతే. మురికి కాలువ పెంటగడ్డ మునిగే పారంగా సెల్లెల చంద్రమ్మ, మురికి కాలువ పెంటగడ్డ మునిగే పారంగా సెల్లెల చంద్రమ్మ, వ్యవసాయం చేసేటి ఎడ్లని గడగాలే చెల్లెల చంద్రమ్మ, ఎడ్లని గడిగిన చోట బర్రెలని గడగాలే చెల్లెల చంద్రమ్మ, బర్రెలని గడిగిన చోట బట్టలు ఉతకాలే చెల్లెల చంద్రమ్మ, బట్టలు ఉతికిన చోట దోసెడు నీళ్ళతోటి డొక్కలు నింపాలే చెల్లెల చంద్రమ్మ, నీళ్ళతోటి నీకొచ్చిన రోగాలను చూడు చెల్లెల చంద్రమ్మ, దడదడ పానం బాయే డాక్టర్ దగ్గరికి చెల్లెల చంద్రమ్మ, బుడబుడ బురుకో సీసలు బుడ్ల ఎక్కిచ్చిరి చెల్లెల చంద్రమ్మ, కాగబెట్టి వడబోసిన వడబోసిన నీళ్లు సెల్లెల చంద్రమ్మ, వడబోసిన నీళ్ళల్లా కోరిన గోలేసి సెల్లెల చంద్రమ్మ.
బాగున్నాయి పాటలు అన్ని, మంచిగా ఉన్నాయి నీ పాటలు అన్ని బాగా పాడుతున్నావు మంచిగా. మీ అమ్మ అన్ని గుర్తు తెచ్చుకుని మళ్ళా నువ్వు పాడేస్తున్నావు. నీ సొంతంగా ఇంకా వేరే కాడ నేర్చుకున్నావు అంటే మొత్తం ఎక్కడ నేర్చుకోలే ఇక.
నేర్చుకోలేదు.
నిజంగా హేమలత గారు, మీరు మంచిగా ఇంతసేపు మీ అమ్మ పాటలు, మీ అక్క నువ్వు నేర్చుకున్న పాటలన్నీ మాకు అందించారు. చిన్నప్పటి నుంచి బడి పోకుండా బడెగ్గొట్టి పాటలు నేర్చుకొని మీ పాటలన్నీ మాకు అందించారు మా RLR Media ప్రేక్షకులందరికీ. సో ఇంకా మీరు పాటలతో ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Then thank you so much.
నాకు ఈ అవకాశం కల్పించిన RLR MEDIAకి ధన్యవాదాలు.
హేమలతక్క గారు, నిజంగా మా RLR Media ఉన్నదే మీలాంటి పల్లె సింగర్లు ఎక్కడో దాగి ఉంటారు. సో వాళ్ళకి అవకాశాలు ఉండవు, వాళ్ళకి ఇక్కడికి వచ్చి పాడాలని తెలియదు. సో అలాంటి వాళ్ళకి మాకు ఒక కాల్ చేసినా మేమే మీ దగ్గరకు వచ్చి మీ పాటలు, మీ ప్రతిభని బయటికి తీయడం జరుగుతుంది. మా RLR Media ముఖ్య ఉద్దేశమే అదే. సో ఖచ్చితంగా మీలాంటి వాళ్ళని చాలా మందికి బయటికి తీస్తాం. చూసారు కదండి మన హేమలత గారి ఇంటర్వ్యూ. మరొక సింగర్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.